చెప్పండి.
యాక్చువల్గా నేను అంటే ఈ law of attraction join అవడం మెయిన్ ఏంటంటే నేను మనీ పరంగా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో జాయిన్ అయ్యాను. బట్ దానికన్నా ముందు ఏంటంటే నాకు హెల్త్ ఇష్యూ కూడా ఉంది. ఒకటి ఏంటంటే పెద్ద పేగు, రెండు కిడ్నీ డిసీజ్. అయితే నా పెద్ద పేగుకి ఏంటంటే ఓవరాల్ విశాఖపట్నం, విజయవాడలో నేను చాలా హాస్పిటల్ తిరిగాను. వాళ్ళు ఎటువంటి సొల్యూషన్ కూడా నాకు ఇవ్వలేకపోయారు. లాస్ట్లో ఏంటంటే నాకు సర్జరీకి రికమెండ్ చేశారు. అయితే నాకు ఇంట్రెస్ట్ లేక ఆయుర్వేద మెడిసిన్ వైపు వెళ్ళాను. అయినా సరే నాకు రికవరీ అవ్వలేదు. బట్ ఈ law of attraction చేసిన తర్వాత దానిలో 100% రిజల్ట్ వచ్చింది. కిడ్నీ గురించి అయితే నాకు అవగాహన లేదు. బట్ నాకు మాత్రం వెయిట్ ఏంటంటే ఇంతకుముందు 50 ఉండేవాడిని. బట్ ఈ law of attraction చేసిన తర్వాత 7 కిలోస్ పెరిగాను. నాకు చాలా అద్భుతంగా ఉంది. తర్వాత ఏంటంటే ఏదైనా సరే స్పష్టతతో చూడగలుగుతున్నాను. ఇంతకు ముందు ఏంటంటే మనసు ఒక స్థిరంగా ఉండేది కాదు. కానీ ఈ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత నా బిహేవియర్లో కానీ అంటే ఏ పని చేసినా ఏకాగ్రతతో చేయగలుగుతున్నాను. నిజంగా గ్రేట్ గురువు గారు. అంటే నాలో ఇంత మార్పు తెచ్చేందుకు I really thanks to you.
ఇంకా law of attraction ఎట్లా చేస్తున్నారు ప్రాక్టీస్?
మీరు చెప్పినట్టు డైలీ మీరు ఏదైతే చెప్పారో దాన్ని మేము ఒక రోజంతా చాంటింగ్ లా చేస్తూనే ఉన్నాం.
అంటే ఏంటంటే ఈ ప్రపంచంలో మనకి చేతకానిదంటూ మనకి అవనిదంటూ సృష్టిలో లేదు. మనం సరైనటువంటి మార్గాన్ని ఎంచుకొని వెళ్తే అన్నీ ఈజీగా సాధ్యమవుతాయి. ఇప్పుడు మీరు అది ఇంటెస్టైన్స్ గురించి చెప్పారు, అది మణిపురాకి సంబంధించింది.
ఎస్ గురువు గారు.
ఎప్పుడైతే మీరు మణిపుర ఎనర్జీని డెవలప్ చేస్తూ ఉంటారో ఆటోమేటిక్గా మణిపురానికి సంబంధించిన ఎనర్జీ ఇంప్రూవ్ అవుతుంది. అది ఎప్పుడైతే ఇంప్రూవ్ అవుతుందో ఆటోమేటిక్గా దానికి ఉండే సమస్యలను అదే తగ్గించుకోగలదు. మనం ఎనర్జీని నమ్మనం, మనం ఎనర్జీని నమ్మకుండా ఎనర్జీ వైపు వెళ్లకుండా అన్నిటిని నమ్మేసి వెళ్తూ ఉంటాం కాబట్టి అక్కడ మనకు పరిష్కారం దొరకదు.
దొరకలేదు.
ముందు మణిపురాన్ని ఎట్లా చేసుకోవాలి, మణిపురాన్ని ఎంత మంచిగా చూసుకోవాలి, మణిపురాన్ని ఏ విధంగా డెవలప్ మణిపురం ఏ విధంగా చేస్తే బలహీనం అవుతుంది, ఇలాంటి అంశాల యందు పూర్తి అవగాహన మనకు ఉంది కాబట్టి మణిపురాన్ని మళ్ళీ చెడగొట్టం.
అవును.
మణిపురం ఏ అంశాలతో ఆధారపడి ఉంటుంది, మణిపురం మనం మాట్లాడే మాటలు, మనం వినే మాటలు, ఇవన్నీ కూడా మణిపురాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. సో వీటి దగ్గర మనం చాలా అవేర్నెస్గా ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా మణిపురం డెవలప్ అవుతుంది. మణిపురానికి సంబంధించిన ఈ సమస్యలన్నీ తగ్గిపోతాయి. అర్థమవుతుంది. ఇదే పద్ధతిలోనే అన్ని ఎనర్జీ సెంటర్స్ని మనం నేర్చుకుంటాం, తెలుసుకుంటాం. తెలుసుకుని దానికి కావాల్సిన ప్రకృతిని దానికి ఇచ్చేస్తే చాలు. ఇంకా ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నాయి?
సందేహాలంటూ గురువు గారు,
అదేదో ఎంత అడిగారు దీనికి సర్జరీకి?
అనేది 3 lakhs గురుగారు.
3 lakhs అడిగారా?
3 lakhs అడిగారు. బట్ నా దగ్గర అంత స్తోమత లేక నేను డ్రాప్ అయిపోయి ఆయుర్వేద వైపు వెళ్ళాను. అయినా సరే నాకు రిజల్ట్ రాలేదు. ఎప్పుడు చూడొచ్చినా నీరసంగా, బద్ధకంగా ఇలానే ఉండేవాడిని. బట్ మీ ఎప్పుడైతే ఎనర్జీ గురించి తెలుసుకుని సాధన చేయడం స్టార్ట్ చేశానో విత్ ఇన్ 15 days లో ఫుల్ ఎనర్జెటిక్ అండ్ వెయిట్ కూడా గెయిన్ అయ్యాను గురువు గారు. సమస్య ఎప్పుడైతే క్లియర్ అయిపోయిందో నా ముఖంలో గ్లో కూడా, స్ట్రెంగ్త్ కూడా బాగా పెరిగింది.
ఇంకా ఇది ఇప్పుడు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రక్రియ అనేది ఎనర్జీ సెంటర్స్ బేస్ మీద 6 సార్లు చేయాలి. మీకు ఫస్ట్ టైం చేశారు కదా, ఇది మూలాధారం మీద పడింది. సెకండ్ టైం చేస్తే స్వాధిష్టానం మీద, మూడోసారి చేస్తారు మణిపురం మీద. ఇట్లా ప్రతి ఎనర్జీని ఎనర్జైజ్ చేసుకుంటూ ఈ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. దానికి తగ్గ అట్రాక్షన్ కూడా మీరు గమనించాలి.
అవును
గమనిస్తూ వెళ్తూ ఉంటాం. ఓకే, ఇది మూలాధార అట్రాక్షన్, ఇది స్వాధిష్టాన అట్రాక్షన్, ఇది మణిపుర అట్రాక్షన్, ఇది అనాహత అట్రాక్షన్, ఇది విశుద్ధ అట్రాక్షన్, ఆజ్ఞ అట్రాక్షన్. ఈ అట్రాక్షన్ అయిపోయిన దగ్గర నుండి మీకు కాస్మిక్ ఎనర్జీ జనరేట్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు మీరు అనుకున్నవి బయట బాహ్యమైనటువంటి అంశాలలో కూడా జరుగుతాయి. ఎట్లా అయితే ఇప్పుడు ఒక బిందెలో నీళ్లు పోస్తూ ఉంటాం,
అవును గురుగారు.
అందులో నీళ్లు పోస్తూ ఉంటాం కదా, మూలాధారం నిండిపోయింది, స్వాధిష్టానం నిండిపోయింది, మణిపురం నిండిపోయింది, అనాహతం నిండిపోయింది, విశుద్ధి నిండిపోయింది, ఆజ్ఞ నిండిపోయింది. అప్పుడు ఏమవుతుంది? నీళ్లు
నీరు అలా స్టోరేజ్ లో ఉంటుంది.
బయటకు వచ్చేస్తాయి,
అండ్ ఎక్కువ పోర్ చేస్తే బయటకు వచ్చేస్తుంది.
బయటకు వచ్చేస్తాయి. ఆ బయటికి రావడంతో అది కాస్మిక్ ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. ప్రాణశక్తి బాహ్యంగా మారితే దాన్ని కాస్మిక్ ఎనర్జీ అంటాం. అది ఇంటర్నల్గా ఉంటే ప్రాణశక్తి అంటాం, ప్రాణిక్ ఎనర్జీ అంటాం. ఎప్పుడైతే కాస్మిక్ ఎనర్జీ మనకు జనరేట్ అయ్యిందో అప్పుడు బాహ్యంగా కూడా మనకు పూర్తి స్థాయి అనుకూలత అనేది మనం గమనించగలుగుతాం. అర్థమైంది?
సో మళ్ళీ మనం ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా, క్రియాయోగం ద్వారా మనం క్యూర్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ అవి పాడైపోవడం అనేది జరగదు. సో ఈ ఎనర్జీ హీలింగ్ అనేది శాశ్వతమైనటువంటి పరిష్కారం దేనికైనా. అర్థమవుతుందండి?
అర్థం.
అలాగే మీకు ఏదైనా డౌట్ వచ్చినా నాకు మెసేజ్ చేయండి, లేదా కాల్ చేసి అడగండి. ప్రతిదీ నా గైడెన్స్ తీసుకుంటూ వెళ్తే అసలు ఏ సమస్య లేకుండా అన్ని పాజిటివ్ రిజల్ట్స్తో మనం ముందుకెళ్ళచ్చు. ఓకేనా?
గురుగారు అంటే యాక్చువల్గా నేను బరువు ఎత్తడం కూడా అంటే పెద్ద ప్రేగు అయితే నాకు ప్రాబ్లం క్లియర్ అయిపోయింది. బరువు ఎత్తేటప్పుడు నాకు ప్రాబ్లం అవుతుంది అన్నమాట. అది ఏ ఎనర్జీ సెంటర్ వీక్ అంటారు?
మూలాధారం.
మూలాధారం గురువు.
మీ కండరాల బిగుతు లేదు, దానివల్ల ప్రాబ్లం అవుతుంది. మూలాధారం కూడా డెవలప్ చేసేసుకుంటే నేను చెప్తా మీకు ఎట్లా దాన్ని డెవలప్ చేసుకోవాలి, ఇవన్నీ చెప్పుకుందాం.
అంటే నేను యాక్చువల్గా మార్నింగ్ చేసిన 15 minutes తర్వాత నేను ఏదో 2 times పెట్టుకుని లో ఎనర్జీస్ మీద నేను ఫోకస్ పెడుతున్నాను. 3 కూడా చేస్తున్నాను. ఒక్కోటి 5 minutes చేసి 15 minutes and evening 15 minutes.
Okay,
Morning 15 minutes ఏంటంటే టోటల్గా 6 ఎనర్జీ సెంటర్ మీద నేను మీరు చెప్పిన ప్రాక్టీస్ చేస్తున్నాను.
చేయండి, నాకు గైడెన్స్ ఉంటుంది, చక్కగా మంచిగా ప్రాక్టీస్ చేద్దురు కానీ. ఓకేనా? ఏమడిగారు
అంటే భగవద్గీత క్లాసెస్ గురించి అంటే ఇంతకుముందు మాకు భగవద్గీత చదివాను గురుగారు ఒక 2-3 years, అంటే వేరే ఫ్రెండ్స్ చెప్తే. బట్ అప్పుడు నాకు అర్థం అవ్వలేదు. అంటే ఏదో బాహ్యంగా చూసేవారం కాబట్టి ఏంటిది అసురు సంపదలు ఏంటి, దైవీ సంపదలు ఏంటి, అది ఎలా చూడాలనేది మాకు అర్థమయ్యేది కాదు. బట్ ఇప్పుడు మాత్రం ఎనర్జీ సెంటర్ బట్టి ఎంతో కొంతమేర మాత్రం అర్థమవుతుంది. అదే మీరు డిజైన్ చేస్తున్నా అంటే మాకు జాయిన్ అవ్వాలని ఉంది, ఎలా ఏంటి
మీరు? ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వగానే క్రియాగీత ప్రోగ్రామ్ ఉంటుంది మనకి. అర్థమైంది? క్రియాగీతలో భగవద్గీతని సహస్రాల స్థాయిలో నేర్చుకుంటాం. సోర్స్ ఎనర్జీకి సమన్వయం చేసుకుంటూ చెప్తాం.
అసలు అంటే మాకు ఇంతవరకు ఒక ఇంప్రెస్ ఉందండి. అంటే భగవద్గీత ఏంటంటే అది ఏదో సంథింగ్ యుద్ధం చేసేటప్పుడు బాహ్యంగానే మేము అనుకునే వాళ్ళం అందరూ, అంటే మ్యాక్సిమం పీపుల్స్ అలాగే అనుకుంటారు. బట్ ఈ విధంగా ఇంటర్నల్ గా చూడాలని మీ దగ్గర మేము నేర్చుకున్నాం. అంటే నేను చాలా మంది దగ్గర విన్నాను, అది యుద్ధం చేయాలి, యుద్ధం చేసేటప్పుడు మీరు ఎలా మెలకువగా ఉండాలి ఆ విధంగానే చెప్పారు. కానీ ఇలా అంతర్గతంగా ఎలా మనము జాగృతితో ఉండాలనేది మీ దగ్గరే మేము నేర్చుకున్నాం.
యుద్ధం అనేది ఎందుకన్నారు, యుద్ధం అనే మాట ఎందుకు వచ్చింది, ఇవన్నీ కూడా మనం భగవద్గీత నేర్చుకునే ముందు తెలుసుకుంటాం. ఓకేనా?
ఓకే.
ఓం తత్ సత్. చెప్పండి.
ఓం
ఓం
తత్
తత్
సత్.
గురుగారు అంటే దీని అర్థం తెలుసుకోవచ్చా? అంటే ఏంటి అంటే?
ఓం అంటే శబ్దం.
ఆ శబ్దం.
శబ్దానికి అతీతంగా ఉండేది నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దమే నువ్వు. ఓం అంటే శబ్దం, దానికి అతీతమైనదే తత్, అది
ఓం నిశ్శబ్దం తత్.
సత్ శాశ్వతమైనది. ఓం తత్ సత్.
ఓం తత్ సత్.